రోజు రావచ్చు కదా, ఇదొక డ్రామా. ఎంపీ గారిని పంపించారు. ఎంపీ గారు వచ్చి వచ్చి మాట్లాడేసి మీరు ఎస్కార్ట్ తీయలేదన్నారు. మేము వీడియోతో సహా చూపించాము. ఎస్కార్ట్ వాళ్ళ ఇంటి ముందర ఉంది, వచ్చేదానికి ఇబ్బంది లేదు అనేసి. మేము ఐదు గంటల సేపు ఎనిమిది నుంచి ఒంటి గంట వరకు ఇప్పుడు మేము ఇక్కడే ఉన్నాం, రమ్మని చెప్తున్నాం. నువ్వు ఆడే నాటకాలలో ఇదొక డ్రామా అనేసి నిరూపించింది. నువ్వు చెప్పింది అబద్ధాలు. నూరు ఆవులు చనిపోయినాయన్నారు, ఈడ చనిపోయింది ముప్పై నాలుగు ఆవులు. ఈ ముప్పై నాలుగు ఆవులకు రికార్డ్స్ ఉన్నాయి. ఇది నిరూపించు. అబద్ధాలు చెప్పి నువ్వు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి కోసమే నువ్వు అబద్ధాలు చెప్పావనేసి మేము ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున ఎమ్మెల్యేలు అందరూ తిరుపతిలో డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా నువ్వు ఆడే నాటకాల్లో చల్లవు, తిరుపతి ప్రజలకు బాగా తెలుసు అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీరు ఒకటి సార్, నువ్వు ఎస్పీకి ఫోన్ చేసిన మాట వాస్తవం కాదా? వాళ్ళు వదిలిపెట్టిన మాట వాస్తవం కాదా? నువ్వు ఏడగోడ దుంకినావు పాపం, నువ్వు ఇంటున్నావు, నువ్వు ఏడగోడ దుంకుతావు స్వామి, నువ్వు చెప్పు.
చెప్పు.
ఇప్పుడు మీరు అట్టకాదు, అట్టకాదు, మీ అట్టకాదు.
పంపించాము పంపించాము
ఎంపీ గారు, ఎంపీ గారు, ఎంపీ గారు, మీ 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 ప్రభుత్వానికి మా
పంపించాము.
ఎంపీ గారు, పోలీసులు ఉదయం నుంచి చెప్తున్నారు మిమ్మల్ని పంపిస్తాం మిమ్మల్ని పంపిస్తామని చెప్పారు కదా.
ప్రభుత్వానికి తేడా ఇదే. నువ్వు ఇక్కడ నిలబడుకున్నావంటే మా ప్రభుత్వం చిత్తశుద్ధి అర్థమైందా నీకు?
పోలీసు ఉదయం నుంచి ఎస్పీ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, చెప్పారు కదా, ఎస్పీ గారే చెప్పారు కదా. లేదు, ఇప్పుడు మీరు ఎట్లా వచ్చారు? ఇప్పుడు మీరు ఎట్లా వచ్చారు? మీరు ఎట్లా వచ్చారు?
ఈ కందువల్లి ఆర్డర్ అయిపోయాను డ్రామాకి.
కారు వచ్చి వాళ్ళు రావచ్చు, కారు ఎట్లా వచ్చినా
నాలుగు గంటల
అవాస్తవాలు తెలియదని ఆయన రాలా.
రావచ్చు, కారు వచ్చినట్లు రావచ్చు.
కావాలి నిరూపించాలనేసి నాలుగు గంటల సేపు ఉన్నాం, పిలుస్తున్నాం మేము.
తొమ్మిది గంటల నుంచి పవిత్రమైన గోవులతోనా పవిత్రమైన గోవులతోనా పవిత్రమైన గోవులతోనా చూసారా?
ఎస్కార్ట్ పంపిస్తామన్నాము, ఎస్కార్ట్ పంపి
మీడియా సాక్షిగా ఎంత నాటకం జరుగుతుందో చూసారా?
ఎస్కార్ట్ పంపిస్తామన్నాము.
మీడియా సాక్షిగా మీరందరూ సాక్షులు. మీడియా సాక్షిగా ఎంత నాటకం జరుగుతుందో చూసారా? ఆయన నేరుగా కారులో వచ్చి గోశాల కాంపౌండ్ లోకి వచ్చి గోశాల కాంపౌండ్ నుంచి ఆరు వందల మీటర్లు నడుచుకుంటూ వచ్చి మీడియాతో మాట్లాడుతూ మాతో మాట్లాడుతూ నన్ను అడ్డుకున్నారు, నేను గోడ దూకొచ్చాడు. ఏ గోడ దూకొచ్చావు?
కాదు మరనా, ఇంత స్వేచ్ఛగా వచ్చాడంటే మన ప్రభుత్వం ఎట్టాడిది కాదు.
ఏ గోడ దూకొచ్చావు? ఏ గోడ దూకు ఏ గోడ దూకావు?
ఇంత స్వేచ్ఛగా వచ్చాడంటే మా ప్రభుత్వం ఎట్టాడిది?
ఇప్పుడు ఏ గోడ దూకావో చెప్పాలా?
ఎంత చిత్తశుద్ధి మా ప్రభుత్వానికి.
గౌరవ ఎంపీ గారు, ఇప్పుడు గౌరవ ఎంపీ గారు ఏ గోడ దూకారు?
ఈ రోజు మనమందరం మాట్లాడుకోలేదు, వాళ్ళ ప్రభుత్వం మాట లోపలికి వచ్చాడా?
ఏ గోడ దూకారు? గౌరవ ఎంపీ గారు ఏ గోడ దూకారు? అయ్యా వచ్చి ఏం అసత్య ఆరోపణలు ఇవి?
పురుషోత్తం బ్యాక్ రా పురుషోత్తం.
అంటే ఇప్పటికి కూడా అసత్యమేనా?
నానా పులి నానా పులి కథ అని నానా పులి కథ అని ఈ రోజు కరుణాకర్ రెడ్డి రావాలి.
ఏమి వెంకటేశ్వర స్వామి యొక్క నమ్మకాలు ఏడున్నాయన్నా మీకు?
T T D vigilance T T D vigilance report మీరు కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ ఉన్న సమయంలోనే ఈ రిపోర్ట్ ఇచ్చారు.
వెంకటేశ్వర స్వామి దొరికిందంటే వెంకటేశ్వర స్వామి వాడుకోవడం ఫ్రీ దొరికాడు అని చెప్పి.
దీనికి సమాధానం చెప్పేసి మీరు వెళ్ళండి, లేదా కరుణాకర్ రెడ్డి గారు తెలుసుకొచ్చి
సార్ ఏడ సార్ అన్ని లోగోలు ఉన్నాయి కదా, ఎక్కడ లోగోలు ఉంటారు తీయాలా?
తీసుకుని రావచ్చు కదా.
అన్న ఒక్క ఫోటో తీసుకునేదానికి ఇంతసేపు అన్న.
పంపించాము. రమ్మని చెప్పండి.
మీరు
మీరు వచ్చినట్లే మీరు వచ్చినట్లే వాళ్ళు కూడా రమ్మనండి. మీరు వచ్చినట్లే మేము వచ్చినట్లే వాళ్ళు కూడా ఇక్కడ welcome ఉంది.
పురుషోత్తం
సరేలే, ఇవన్నీ అన్న ఒక నిమిషం, అన్న అన్న మనం ఇప్పుడు ఇప్పుడు పొద్దున్న నుంచి కాదు పొద్దున్న నుంచి ఒకసారి ఎంపీ గారు ఎంపీ గారు
ఉండు, మీరు అక్కడ చేస్తున్నది ఒకటి, ఇక్కడ చెప్తున్నది ఒకటి. మీరు అక్కడ చేస్తున్నది ఒకటి, ఇక్కడ చెప్తున్నది ఒకటి. మీరు వచ్చింది ఆన్సర్ చెప్పడానికా కాదా?
రావడానికి
పొద్దున్న నుంచి ఒక డ్రామా అయిపోయింది, ఇప్పుడు కొత్త డ్రామా స్టార్ట్ చేస్తావా?
నేను మిమ్మల్ని ఇన్వైట్ చేయడానికి వచ్చా.
పొద్దున్న నుంచి ఒక డ్రామా అయిపోయింది, ఇప్పుడు కొత్త డ్రామా స్టార్ట్ చేస్తావా?
ఆయన్ని మీ మీరు
ఆయన సవాల్ చేశాడు, ఇక్కడికి రమ్మన్నాడు.
ఈ నాటకాలు మరి మరి టూ మచ్ అయిపోయింది
నా
నా వర్మన్నా వర్మన్నా
రండి, మేము వెయిట్ చేస్తున్నాం. తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు,
ఆయన వచ్చి మాట్లాడారు.
మీరు ముందు పెట్టాల్సింది.
అన్నాడు, కాదు.
నలభై మూడు నలభై మూడు
మీరు ఇక్కడికి ఇంత స్వేచ్ఛగా వచ్చారు, మీడియాతో మాట్లాడుతూ వచ్చారు, మీరు సమాధానం చెప్పగలరా?
నలభై మూడు
కానీ ఆయన చేసిన అసత్య ఆరోపణలు నిరూపించడానికి మేము ఇక్కడికి వచ్చాము.
ఆయన నిరూపించడానికి
మీరు ఒక అడుగు ముందు
నిరూపండి.
నలభై మూడు ఎవడుతున్నాడు?
మీరు ఇంత స్వేచ్ఛగా ఆయన ఎందుకు
ఏ వాళ్ళకి ఏమైనా ఇప్పుడు ఉండే ఇప్పుడు ఆడ ఆడ పోతే వాళ్ళ మీద పడలా కదన్నా, వాళ్ళ మీద పడలా కదా అసలుకి.
ఏది ఏది
ఎక్కడా ఉన్నావన్నా?
స్వేచ్ఛగా నడుచుకుంటూ వచ్చి
మీద పడుతుంది.
ఇప్పుడు నువ్వు వచ్చినావు కదా, కాదు ఎంపీ గారు, నువ్వు వచ్చినావు కదా, ఇంత మాట పెట్టుకు రాకూడదు. ఎవడుతున్నాడు? ఇప్పుడు మీరు వచ్చినారు కదా, దొడ్డి దారులు వచ్చినావు కదా, దొడ్డి
ఆయన్ని అడ్డుకోవడం జరిగింది. ఆయన
ఆయన లోగో తప్ప ఇంకేది సార్?
దారులు నువ్వు వచ్చినావు కదా, ఆయనతో పాటు కార్లు ఎక్కు రావచ్చు
లోగో తీయండి సార్. సార్
మీడియా మీడియా ఒకటి గమనించండి, ఒక నిమిషం మీడియా గమనించండి.
కదా. మీకు ఒక రూటు, ఆయనకు ఒక రూటు ఉంటుంది కదా, ఆయన ఆయన ఇటు రాకూడదా?
సుమారుగా ఆరు వందల మీటర్లు నడిచి వచ్చాడు ఆయన.
పొద్దున్న నుంచి డ్రామాలు అయిపోయింది, ఆ డ్రామా.
అక్కడ పోలీసులు అడ్డుకోవడం జరిగింది. మేము అడిగి
ఎక్కడ అడ్డుకున్నారు చెప్పండి, ప్లేస్ చెప్పండి.
మీరెందుకు నేను చెప్తే సాక్షాత్ మనమే పోదాం రండి, తీసుకుని వద్దాము అంట.
వద్దు, ఇప్పుడు మేము మనం పోదాం రండి, మనకొద్దు. ఎక్కడ ఆపారు?
ఎస్పీ గారు ఎస్పీ గారు ఇంటి దగ్గర
వినండి వినండి ఎంపీ గారు, ఎక్కడ ఆపారు? లొకేషన్ చెప్పండి, లొకేషన్ చెప్పండి.
ఒకటి ఒకటి
ఆ స్ట్రాటజిక్ లొకేషన్లో ఇప్పుడు మేము పంపిస్తాం.
మీరు పంపిస్తారు. సాక్షాత్తు వాళ్ళు కరుణాకర్ రెడ్డి గారి యొక్క ఇంటి ముందే నిలబడి ఉన్నాడు. మీరు పంపించండి ఎస్కార్ట్ తీసుకురండి.
ఇప్పుడు వెహికల్ నెంబర్ చెప్తాము, బయటే ఉండింది, గంట సేపు వీడియో చూపిస్తాము. మీరు ఎంపీ గారు, మీరు మిమ్మల్ని కూడా కలిపి మిమ్మల్ని అడగక ముందే కరుణాకర్ రెడ్డి గారు ఎంపీ గారు రండి, వినండి వినండి, రండి రండి అని పిలిస్తే మేము వందల మంది వస్తే వస్తాం, లేకపోతే రామన్నారు.
మీడియా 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 కూడా ఉంది, మీడియా కూడా సాక్షి, మీడియా కూడా సాక్షి. మీ లేదు లేదు, మీడియా కూడా సాక్షి,
మీడియా మీ మీడియానే సాక్షి, మీడియానే వీడియో రికార్డ్
ఆ వీడియో రికార్డింగ్ కూడా ఉంది కదా,
మీడియా కూడా సాక్షి.
ఇమ్మంటారా?
రికార్డింగ్ కూడా ఉంది.
రికార్డ్ ఇమ్మంటారా?
అన్న లోపల వచ్చి ఒకలాగా తీసేది, బయట వచ్చి జెన్యునిటీగా ఉండాలి.
ఇప్పుడు మీరు ఇక్కడ వచ్చి ఒకలాగా చెప్తున్నారు. నేను అడిగేది మీరు అడ్డుకుని ఉంటే మీరు ఎక్కడ కట్టొస్తారు?
ఇష్యూ అనేది జెన్యున్ గా మనం ఇష్యూ అనేది జెన్యున్ గా
అడ్డుకుని ఉంటే మీరు ఎక్కడ కట్టొస్తారు?
నేను వెనక నుంచి తప్పించుకొని రావడం
ఇప్పుడు దొడ్డిదారులు వెనక నుంచి వినండి, వెనక నుంచి తప్పించుకో వినండి వినండి, వెనక నుంచి
వెనక నుంచి పోలీసు వాళ్ళకి వెనక నుంచి ముందు నుంచి మేము పరిశీలిస్తే లోపల వచ్చారన్న. వెనక నుంచి ఇవన్నీ నువ్వు గోడ దుంకలేవు అన్న. నువ్వు నువ్వు నీకు అనుకున్నావు గోడ
నా ఫోన్ ట్రాక్
వస్తే
దుంకేదానికి ఏడ దుంకుతావు గోడ
చేయండి, నేను ఎలా వచ్చానో మీకు తెలుస్తుంది.
నేను చెప్పేది ఏమంటే వెనక నుంచి
నువ్వు?
నా ఫోన్ ట్రాక్
వస్తే
నువ్వు అది కాదు, గౌరవం గౌరవంగా
చేయండి, నా ఫోన్ ట్రాక్ చేయండి.
వెనక నుంచి వస్తే ఇంత దూరం ఎట్లా నడిచొస్తారు?
ఇప్పుడు ఇగో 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 అంటే కాదు, మీరు వచ్చిన తర్వాత మా వాళ్ళు ఫోన్ చేసి లోపల పంపించినారు.
మీ వెనకాల పది మంది వస్తే రానీరు.
ఎస్పీ గారు ఎస్పీ గారు you you allowed him right?
ఎంపీ గారు
Don't tell stories sir. ఇప్పుడు నువ్వు లోపలికి వచ్చిన తర్వాత లోపల అలో చేసినాడు, అంత అంత లోపలికి అయిపోయింది.
మీరు వచ్చింది మీరు వచ్చింది
కరుణాకర్ రెడ్డి
గోడ దుంకొచ్చినారు.
ఒక నిమిషం, సవాలుకు సమాధానం చెప్పడానికే, సవాలుకు సమాధానం చెప్పడానికే
కరుణాకర్ రెడ్డి గారు
కరుణా కరుణాకర్ రెడ్డి గారితో కూడా మేము మాట్లాడినాము.
కాదా? మీరు వచ్చింది
తీసుకుని వద్దాము, లేదా మీడియా ముఖంగానే ఆయన్ని మీడియాను కూడా పంపించి మీడియా ముఖంగానే కరుణాకర్ రెడ్డి గారిని తీసుకొచ్చి చర్చకు సిద్ధం.
కరుణాకర్ రెడ్డి గారు వచ్చేదానికి ఎవరు అబ్జెక్షన్ చేయాలా?
ఎక్కడ ఎక్కడ పోలీసులు ఆపలే.
సాక్షాత్తు ఆపారు.